రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని తెలంగాణ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి సుంకర శ్రీనివాస్ అన్నారు. శనివారం నాడు సూర్యాపేట జిల్లా కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తానని ప్రకటన చేసి నేటి వరకు కూడా అమలు కాలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్టీసీ యాజమాన్యం ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోకుండా అడ్డుకుంటుందని ఆయన ఆరోపించారు. ఆర్టీసీ కార్మికుల వేతన సవరణ బకాయిల పెండింగ్ లో ఉన్నాయని, వాటిని వెంటనే విడుదల చేయాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గత 10 సంవత్సరాలుగా ఆర్టీసీలో ఉన్న ఖాళీలను భర్తీ చేయడం లేదని, దీని మూలంగా ఉద్యోగులపై పనిభారం అధికంగా పడుతుందన్నారు. తక్కువ వేతనాలతో విధులు నిర్వహిస్తున్న ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వం ఆదుకోవాలని ఆయన కోరారు. డిమాండ్లను పరిష్కరించని యెడల సమ్మెను కొనసాగిస్తామని హెచ్చరించారు.
పడుతున్న ఫలితం లేకుండా చాలా తక్కువ జీతాలతో ఈరోజు ఆర్టీసీ ఉద్యోగులు పిల్లల్ని చదివించుకునే పరిస్థితుల్లో కూడా లేరు. అదేవిధంగా మరి ఆ బస్సులో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆ మహాలక్ష్మి స్కీమ్ ద్వారా మరి ఈ రోజుల్లో ఆక్యుపెన్సీ రేషియో పెరిగింది. ఆర్టీసీకి విపరీతమైన ఆదాయాలు వస్తుందని చెప్పి యాజమాన్యం ప్రకటిస్తూ ఉన్నది. ఈ పరిస్థితుల్లో ఆర్థికంగా బలపడినప్పటికీ మరి ఉద్యోగులకు రావాల్సిన న్యాయమైన డిమాండ్, ఆర్థికమైన డిమాండ్లు ఉన్నాయని చెప్పి మరి చర్చలు పిలవకుండా డిమాండ్ కోడ్ పేరుతో మా రాష్ట్ర జేఏసీని ఆహ్వానించి కూడా వెనుక పంపించిన పరిస్థితులు చాలా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా వెంటనే మరి ఆర్టీసీ కార్మికుల న్యాయమైన డిమాండ్ అయినటువంటి ప్రైవేటు పరం చేయకుండా ఆర్టీసీ సంస్థ పరిరక్షణ కోసం మేము ఉద్యోగుల ఖాళీల భర్తీ కోసం మేము సంస్థను రక్షించుకోవడానికి చేస్తున్న ఈ సమ్మెను మరి రాష్ట్ర యాజమాన్యం ప్రభుత్వం అర్థం చేసుకొని మేము సమ్మెలోకి వెళ్లకుండా నివారించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా మరి మా రాష్ట్ర ఆర్టీసీ యాజమాన్యమైన ఎండి గవర్నర్లు పెద్దలు సజ్జనార్ గారిని ఈ పత్రికా వేదికగా మేము జేఏసీ తరఫున మా రాష్ట్ర నాయకుల తరఫున అభ్యర్థిస్తా ఉన్నాము. దయచేసి సమ్మెలోకి మమ్మల్ని నెట్టివద్దు. ఆర్టీసీ కార్మికులు చాలా సురక్షితంగా ప్రయాణికులను గమ్యస్థానాలు చేస్తున్నారు. మరి ఆర్టీసీలో ఉన్న రావాల్సిన న్యాయమైన సమస్యలు వాస్తవానికి ఆర్టీసీ యాజమాన్యానికి పూర్తి తెలుసు, తెలిసి కూడా మరి నెరవేర్చలేని పరిస్థితుల్లో మరి ఉన్నారు. మరి సీసీఎస్లో, ఎస్ఆర్బిఎస్లో, ఎస్బీటీలో, పిఎఫ్లో మరి సీసీఎస్ లోన్లు ఎంత లేట్ అవుతున్నాయో మరి ఆర్టీసీ ఉద్యోగుల పిల్లల భవిష్యత్తుకు, పెళ్లిళ్లకు, చదువుల కోసం మేము లోన్లు పెడుతున్నాం. ఆ డబ్బుల్ని కూడా ఆర్టీసీ యాజమాన్యం వెంటనే ఆ సొసైటీలకు, అదేవిధంగా పిఎఫ్, ఎస్బీటీ, ఎస్ఆర్బీసీలు చెల్లించి మన ఆర్టీసీలో ఆర్టీసీ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కారం చేయాలా. అదేవిధంగా ఆర్టీసీ కార్మికులకు ఎదుర్కొంటున్నటువంటి అన్ని అంశాల్లో ముఖ్యంగా ఉద్యోగ భద్రత ఒకటి, సాఫ్ట్వేర్ టీమ్ విషయంలో సాఫ్ట్వేర్ని కూడా కొంత మార్పు చేయాల్సిన అవసరం ఉంది. ఎంతోమంది ఈ మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత జీరో టికెట్ల విషయంలో కొంత ప్రకటన ప్రెస్ అయ్యి మరి మనీ టికెట్ బదులు జీరో టికెట్ రావడం ఎంతోమంది ఉద్యోగులకు యాదృచ్ఛికంగా జరిగిన విషయం మరి ఆర్టీసీ యాజమాన్యానికి కూడా తెలుసు. అయినా కూడా ఎంతోమందిని మరి రిమూవల్స్ చేస్తా ఉన్నారు. ఆ పద్ధతి మరి ఈ రోజుల్లో కుటుంబాన్ని రక్షించుకునే పరిస్థితిలో చిన్న చిన్న పొరపాట్లు మామూలు ఎట్టి పరిస్థితుల్లో చేయరు. అవి యాదృచ్ఛికంగా జరుగుతున్నాయి. అదేవిధంగా న్యాయమైన డిమాండ్లు అన్ని సమ్మె నోటీసులు ఇచ్చినాయి యాజమాన్యం పరిష్కరించి, యాజమాన్యం మరి రాష్ట్ర ప్రభుత్వం వద్ద వెళ్ళి వివరించి మరి న్యాయమైన ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను పరిష్కారం చేయాల్సిందిగా గౌరవ ఎండీ గారికి, అదేవిధంగా ఎండీ గారు రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఇవన్నీ విషయాలు తెలియజేసి సమ్మెలోకి వెళ్లకుండా ఆర్టీసీ కార్మికులకు మరి ప్రయాణికులకు సురక్షిత గమ్యస్థానం ఏర్పాటు చేయడానికి పరిష్కారం చేయాల్సిందిగా గౌరవ ఎండీ గారిని మా రాష్ట్ర జేఏసీ తరఫున అభ్యర్థిస్తా.